neet అవకతవకలపై హైదరాబాద్లోని విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. ఎన్టీఏను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న విద్యార్థి సంఘాలు నెక్లెస్ రోడ్ నుంచి రాజ్ భవన్ వరకు ర్యాలీగా బయలుదేరాయి. అయితే విద్యార్థులను పోలీసులు ఇందిరాగాంధీ విగ్రహం దగ్గర అడ్డుకున్నారు. దీంతో పోలీసులు విద్యార్థులకు మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి లైవ్ ద్వారా అందిస్తారు. లహరి,
ఎస్, NEET ఎగ్జామ్ పేపర్ లో వచ్చినటువంటి అవకతవకలపై కూడా విద్యార్థి సంఘాల నాయకులు పీపుల్ ప్లాజాలో ఉన్నటువంటి ఇక్కడ ముట్టడికి చేపడుతున్నారు. చూస్తారు చూసుకోవచ్చు కూడా మనం విజువల్స్ లో విద్యార్థి సంఘాల నాయకులందరూ కూడా తమ తమ డిమాండ్స్ లను వ్యక్తపరుస్తూ కూడా ఇక్కడ ఉదయం నుంచి కూడా నిరసన చేపడుతున్నారు. వారితో మాట్లాడే
ఎన్టీఏను రద్దు చేయాలి, ఎన్టీఏను రద్దు చేయాలి. మోడీ
మీ డిమాండ్స్ ఏంటి? చాలా రోజుల నుంచి కూడా మీరు NEET ఎగ్జామ్ లో జరిగినటువంటి అవకతవకలపై కూడా పోరాడుతూనే ఉన్నారు.
ఈరోజు మా డిమాండ్స్ ఏం లేవు. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నీటు పెట్టుకునే అవకాశం కల్పించాలి, ఎన్టీఏని ప్రక్షాళన చేయాలి, ఎన్టీఏని రద్దు చేసి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కల్పించాలి. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము కోరుతున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుండి దాదాపు గత ఇరవై రోజుల నుంచి అనేక పోరాటాలు చేయడం జరిగింది. కానీ వెంటనే నరేంద్ర మోడీ గారు స్పందించి ఈ యొక్క పరిష్కారాన్ని విద్యార్థులకు న్యాయం జరిగేటట్టు ఉంచుకోవాలని చెప్పి తెలియజేస్తాం.
ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సో చూస్తున్నాం కదా, ఉదయం నుంచి కూడా ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి కూడా విద్యార్థి సంఘాల నాయకులు ఇక్కడ నిరసన చేపడుతున్నారు. విద్యార్థులకు న్యాయం చేయాలి. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకైతే చాలా మందికి NEET ఎగ్జామ్ అనేది రద్దు చేసి మళ్ళీ పునరావృతంగా మళ్ళీ ప్రారంభించాలి. విద్యార్థి భవితవ్యాలను నిర్ణయించే ఈ ఎగ్జామ్ ని మళ్ళీ కూడా రీకండక్ట్ చేయాలని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాల నాయకులు ఇక్కడ వ్యక్తపరుస్తున్నారు. చూసుకోవచ్చు, ఇక్కడ చాలా సేపటి నుంచి ఉద్రిక్త వాతావరణం అనేది ఇక్కడ చోటు చేసుకుంది. ఇక్కడ పోలీసులకు విద్యార్థి సంఘాల నాయకుల మధ్య ఉద్రిక్త వాతావరణంలో భాగంగా ఇక్కడ పోలీస్ వెహికల్ పైన ఒక విద్యార్థి నాయకుడు ఇక్కడ కూర్చోవడంతో పూర్తిగా అద్దం అనేది పగిలిపోతున్న విజువల్స్ లో చూసుకోవచ్చు. మొత్తం కూడా ఆ విద్యార్థి సంఘాల నాయకుడు ఒక అతను ఇక్కడ వెహికల్ మీద కూర్చోవడంతో ఇక్కడ పూర్తిగా అద్దం పగిలిపోయినటువంటి పరిస్థితి. పోలీసులందరూ కూడా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడ టోటల్ ఇక్కడ వాతావరణం పూర్తిగా ఒక ఉద్రిక్త వాతావరణం అయితే ఇక్కడ చోటు చేసుకుంది. చూసుకోవచ్చు, గత కొద్ది రోజుల నుంచి కూడా చాలా చూసుకోవచ్చు NEET ఎగ్జామ్ పరీక్షలో వస్తున్నటువంటి అవకతవకలపై కూడా నాయకులు ఎప్పటి నుంచో కూడా ధర్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పేసి కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అన్న, ఇప్పుడు మీరు మీరు నిర్ణయ మీరు ఈ నిరసన చేపడుతున్నారు, కానీ ఈ పిల్ల ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళు ఒకవేళ ఎగ్జామ్ రద్దు చేసిన తర్వాత మళ్ళీ రీకండక్ట్ చేస్తే వన్ ఇయర్ లాస్ అయిపోతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది.
అంటే దీంట్లో ఏ విధంగా ఉందంటే తెలంగాణ తెలుగు రాష్ట్రాలకి వెళ్ళి ఆరున్నర లక్షల మంది విద్యార్థులు neet రాయడం జరిగింది. దాంట్లో ఇప్పుడు ఇందులో గ్రేస్ మార్కులు కలిపారు. గ్రేస్ మార్కులు ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వం అయినా సరే ఏ విధంగా కలపాలంటే సమయం లేట్ అయితే సమయం మనకి ఇవ్వాలి, కానీ సమయం మించిపోయిందని చెప్పేసి ఇప్పుడు ముప్పై నిమిషాలు లేట్ అయింది. ముప్పై నిమిషాలకి ముప్పై క్వశ్చన్లు ముప్పై క్వశ్చన్ల మార్కులు కలిపారు. అంటే ఒక క్వశ్చన్కి neet ఎగ్జామ్లో నాలుగు మార్కులు ఉంటుంది, ముప్పై ఇంటూ నాలుగు. ఈ విధంగా ఎగ్జామ్ రాయకపోయినా వాళ్ళకి రావడం జరిగింది. ఒక్కొక్కరు గంట సేపు లేట్ వస్తే అరవై క్వశ్చన్ల మార్కులు కలపడం జరిగింది. కావున దీని ద్వారా మేము ఒకటే కోరుకుంటున్నాం కేంద్ర ప్రభుత్వంని, కేంద్ర ప్రభుత్వము వెంటనే ధర్మేంద్ర ప్రధాన్ గారు స్పందించి వెంటనే ఇరవై ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్రం ఐక్య విద్యార్థి సంఘాల తరఫున మేము కోరుకుంటున్నాం.
సో చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థి సంఘాల నాయకులు neet ఎగ్జామ్లో అవకతవకలపై కూడా పూర్తిగా స్పందిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటివరకు కూడా సిబిఐ కూడా అన్ని కోణాల్లో ఎవరెవరు ఈ ఎగ్జామ్ పేపర్ లీకేజ్ వ్యవహారంలో ఉన్నారు, ఎవరెవరు ఈ పేపర్ లీకేజ్ వ్యవహారంలో కీలక పాత్ర వహించారనే విషయాలపైన కూడా పూర్తిగా దర్యాప్తు చేపడుతుంది. ఇప్పటికే దాదాపుగా యాభై శాతం వరకు కూడా సిబిఐ కావచ్చు, ఇతర అధికారులు కూడా పూర్తిగా యాభై శాతం వరకు కూడా చొరవ తీసుకొని అన్ని రిజల్ట్ అనేది చూపిస్తుంది. కానీ ఇటు విద్యార్థుల గురించి కూడా పట్టించుకోవాలి. విద్యార్థుల ఎగ్జామ్ అయితే ఎవరైతే రాశారో వాళ్ళందరూ కూడా నష్టపోయారు కదా, వాళ్ళు కూడా న్యాయం చేయాలి అని చెప్పేసి విద్యార్థి సంఘాల నాయకులు కోరుకుంటున్నారు. అలాగే ఈరోజు పీపుల్ ప్లాజా నుంచి రాజ్భవన్ దాకా ముట్టడి చేపట్టిన కార్య క్రమంలో ఈరోజు సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు రాజ్భవన్లో ఉన్నటువంటి గవర్నర్ మీట్ అవ్వడానికి వచ్చారు. ఇదే క్రమంలో అక్కడ వారికి పర్మిషన్ లేదంటూ కూడా ఇక్కడ నిలిపివేశారు నిలిపివేసిన సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. పూర్తిగా అయితే విద్యార్థుల సంఘాల నాయకులకి పోలీసులకు మధ్య ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకోవడం జరిగింది. సో మొత్తం మీద విద్యార్థి సంఘాల నాయకులు అయితే ఈ రోజు neet పరీక్ష వ్యవహారంలో అవకతవకలపై కూడా ఎన్నో ఇప్పటి వరకు కూడా పోరాడుతూనే ఉన్నారు. వాళ్ళకు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు నష్టం జరగకుండా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా వాళ్ళ భవిష్యత్తుని నిర్ణయించే విధంగా neet ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళీ రీకండక్ట్ చేసే విధంగా అయితే వాళ్ళు పోరాడుతున్నారు. ఇప్పటి వరకైతే ఈ ఎగ్జామ్ వ్యవహారంలో ఎవరైతే లీకేజ్ వ్యవహారంలో ఉన్నారో వాళ్ళని శిక్షించి వీళ్ళ వీళ్ళు ఎవరైతే ఎగ్జామ్ రాసేటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి భవితవ్యాన్ని నిర్వహించే విధ నివర్తించే విధంగా ఒక చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఇండియా కూడా చూసుకోవచ్చు, సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇస్తుందో ఆ తీర్పు పైనే విద్యార్థుల జీవితాలు ఆధారపడి ఉన్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. మన రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, కిషన్ రెడ్డి, బండి సంజయ్. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇన్నిసార్లు వివాదాలు కొనసాగుతున్నా సరే వాళ్ళు మాకు ప్రశ్నించట్లేదు, అసలు వాళ్ళు మాకు జవాబు ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎలాగైనా సరే రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలి, కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి మాకు ఈ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేకూర్చే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాల నాయకులు ఇక్కడ ధర్నా చేపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ పీపుల్ ప్లాజా దగ్గర కనిపిస్తుంది.
Right, thank you Lahari.